ఏంటి ఉద్యోగానికి వ్యాపారానికి తేడా ఏంటి?
పెద్ద తేడా ఏం లేదే. ఉద్యోగంలో జీతం ఇస్తారు, తీసుకొచ్చి పెళ్ళానికి ఇవ్వాలి. వ్యాపారంలో లాభం వస్తుంది, తీసుకొచ్చి పెళ్ళానికి ఇవ్వాలి.
బుజ్జి, నా మనసు మొబైల్ అయితే అందులో ఉన్న సిమ్ కార్డు నువ్వే బుజ్జి.
నాకు తెలియకుండా ఆ మొబైల్లో రెండో సిమ్ కార్డు లేదు కదా.
ఈ రోజు మీ ఇంట్లో వంట ఏం చేశారు?
ఉప్మా.
ఎలా ఉంది ఉప్మా?
ఉప్మా చెత్తలా ఉండింది, కానీ మా వైఫ్ చెప్పలేను.
ఎందుకు?
బాగుంది అంటే ఇంకో రెండు గంటలు నా ప్లేట్ లో వేస్తది.
బాలేదంటే
అదే గంటతో నా నెత్తి మీద రెండు దెబ్బలు వేస్తది.
ఈ మధ్య బాగా బిజీ అయిపోయినట్టున్నావు, రావడం తగ్గించేసావు.
మరి six o'clock jogging, seven o'clock gym, eight o'clock yoga. మా గురుగారు సిక్స్ ప్యాక్ కోసం ట్రైన్ కదా.
ఇంకా చాలే ఆపరా.
ఊరుకోండి గురుగారు, అసలు మీరు ఇప్పటిదాకా బ్యాచిలర్ గా ఉన్నారంటే నాకే నమ్మకం కుదరట్లేదు.
మనసుకు నచ్చిన అమ్మాయి దొరకాలి కదరా. ఏమంటారంటే?
అవునమ్మా, పాపం నీకు వయసు కూడా అయిపోతుంది.
భలే వారండి మీరు. మా గురువు గారికి వయసు అయిపోవడమా? చిచ్చి, మొన్నటికి మొన్న ఓ పెళ్లి జరిపిస్తూ ఉంటే ఆ పెళ్లి కూతురే మా గురువు గారితో లేచిపోవడానికి రెడీ అయిపోయింది. చెప్పరేమిటి గురుగారు?
ఏం చెప్తావురా, ప్రతి పెళ్లిలో కామన్ గా జరిగేదే కదా. ఆంటీ కూడా వినే ఉంటారు.
వినలేదే.
చెప్పుకోవట్లేదేమో.
ఇంకా లాక్కండి తెగుద్ది.
నాకు
నీ కిడ్నీలో రాళ్ళున్నాయా? మూడు నెలలు మందులు అంటే రాళ్లు కరిగిపోతాయి. అబ్బా, డాక్టర్లు అలాగే చెప్తారా? మూడు నెలలు రోజు రెండు బీర్లు తాగు, కిడ్నీలో రాళ్ళు ఇట్నా కరిగిపోతాయా? అవునా? అయితే ఓకే. శబాష్, కిడ్నీలో రాళ్ళని కరిగిపోయినాయా? చెప్పలా నేనా, కానీ లివర్ మొత్తం గుడిసిపోయింది.
ఏం నాన్న శృంగార వేరా ఇప్పుడే లేచావా?
చిచ్చి ఊరుకో నాన్న.
శృంగారం అంటే ప్రతి ఒక్కడు చీ అంటాడు. దేశ జనాభా మాత్రం నూట అరవై కోట్లు ఎట్నుంచి వచ్చారో తెలియదు.
ప్రేమతో పెళ్లి చేసుకున్నానండి.
అంటే నేనేంటి చలికాలంలో చలికి తట్టుకోలేక చేసుకున్నానా ఏంటి?
ఆ కోట నరసింహ గారు తిరిగి కట్నం ఇస్తాను చేసుకోమంటే మిమ్మల్ని చేసుకున్నాను చూసారా?
నీకు ఎదురు కట్నం కాదు కదా, ఎదురు బొంగు కూడా ఎవరు ఎవరు. దేశంలో తొంభై తొమ్మిది పర్సెంట్ అమ్మాయిలు నమ్మిన వాళ్ళ కోసం ప్రాణాలు ఇస్తారు. ఈ జోకు చదివి ఒక వ్యక్తి నవ్వి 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 మృతి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో వర్షాలు, మూడు పెగ్గులు, నాలుగు రగ్గులు, నాటుకోడి, నాజూగ్గా ఉండే అమ్మాయిని పక్కన పెట్టుకోండి. ఎలాంటి సూచనలు కూడా ఇస్తున్నారా?
నీ వల్లే నాకు ప్రెగ్నెన్సీ వచ్చేసింది. నేను జస్ట్ ముద్దు పెట్టా దానికే వచ్చేస్తుందా ప్రెగ్నెన్సీ? అందరూ ఇలాగే చెప్తే ఎలా అమ్మా?
అల్లుడు గారు మీరు వచ్చి నెల రోజులు అవుతుంది, ఇంకింటికి వెళ్ళరా?
చెప్పండి అత్త. అత్త ఏం మాట్లాడుతున్నావు? నేను మీ ఇంట్లో ఉండకూడదా?
ఉండొచ్చు అల్లుడు, కానీ ఇన్ని రోజులు ఉండకూడదు.
ఇన్ని రోజులు మీ కూతురు కూడా మా ఇంట్లోనే ఉండింది కదా అత్త. నేనేమన్నా అన్నానా?
అదే అంటే అల్లుడు, అది వాళ్ళ అత్తగారి ఇల్లు.
ఇది మాత్రం మా తాతోళ్ళ, ఇది కూడా మా అత్తగారి ఇల్లేగా.
ఏమండి, మీరు నా కోసం మందు మానేస్తారా?
నీ కోసం మందు మానేయమన్నా మానేస్తానే.
నా కోసం మీరు చుట్టాలు బంధువుల్ని కూడా వదిలేస్తారా?
నీ కోసం మా చుట్టాలని బంధువుల్ని వదిలేయమని కూడా వదిలేస్తానే.
నా కోసం మీ ఫ్రెండ్స్ ని కూడా వదిలేస్తారా?
నీ కోసం నా ఫ్రెండ్స్ ని కూడా వదిలేస్తానే.
మరి నా కోసం మీ సరదాలు సంతోషాలు కూడా వదిలేస్తారా?
అవి మాత్రం నేను వదలలేనే.
ఏమండి?
అవి నా దగ్గర లేవే, ఎప్పుడో పోయాయే.
ఎప్పుడు పోయాయండి?
నీకు తాళి కట్టిన మరుసటి రోజే.
ఏమే, నేను కాస్త బయట దాకా వెళ్ళొస్తా.
వచ్చేటప్పుడు చక్కెర తండి.
నీ అమ్మ ఎప్పుడు అద్దె ఇద్దే నా తల తినబాక. ఇలాగే విసిగిచ్చావంటే వెళ్ళి సముద్రంలో దూకేస్తా.
వచ్చేటప్పుడు చేపలు తండి.
మావా, నీకు మీ ఇంట్లో రెస్పెక్ట్ ఇస్తున్నారా?
రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఏం లే, మూడు పూట్ల అన్నం పెట్టడం ఎక్కువ.
అయితే మీ ఇంట్లో గట్టిగా అడుగురా, ఎందుకు రెస్పెక్ట్ ఎవరు?
ఏరా, ఇప్పటికే మూడు పూట్ల అన్నం పెడుతున్నారు, అది కూడా లేకుండా చేస్తావా?
ఏమండి, రెండు వేలు కావాలి, శారీ తీసుకోవాలి.
నా తలకైతే బాక ఎప్పుడు డబ్బులు డబ్బులు, నా దగ్గర ఒక్క రూపాయి లేదు. కావాలంటే నువ్వే సంపాదించుకో.
సరే, నేను జాబ్కి వెళ్ళనా?
నేను జాబ్ చేస్తున్నా కదా, చాలదా? నోరు మూసుకో. నువ్వు ఇంట్లోనే కూర్చో, కావాలంటే ఇంట్లో కూర్చొని సంపాదించుకో.
అవునా, ఓకే. ఏమండి, వంకాయ కూర, వైట్ రైస్.
వావ్, నాకు ఇష్టమైన వంకాయ కూర.
ఆపండి, బిల్లు రెండు వందలు.
బిల్లా?
అవును, కూర చేసినందుకు రెండు వందలు బిల్లు.
చేసినందుకే రెండు వందలా?
అవును, ఇస్తేనే తినండి.
ఇదో.
ఏమండి, షర్ట్ ఐరన్ చేసుకొచ్చా.
Very good.
Hundred rupees bill.
ఇదో.
ఏమండి, కాళ్ళు తినగా hundred rupees bill.
Water, coffee, shampoo.
Bill, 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 bill. చూసావుగా, ఇంట్లో ఆడవాళ్ళు తక్కువ అంచనా వేస్తే ఎలా ఉంటుందో. మేము చేసే పనులకు డబ్బులు తీసుకుంటే ఇలాగే ఉంటది.
నిజమేనే, మీ ఆడవాళ్ళందరికీ శతకోటి వందనాలు.
ఏవండి, భార్య భర్తలిద్దరిని స్వర్గంలో కలిసి ఉండనివ్వరు ఎందుకండి?
ఆ. ఓ పిచ్చినా బుజ్జి, భార్య భర్తలిద్దరిని కలిసి ఉంచితే స్వర్గం ఎందుకు అవుద్దే, మళ్ళీ నరకమేగా.
పెళ్ళైన తర్వాత ఆనందంగా ఉండడానికి ఒక సీక్రెట్ ఉంది.
ఏంటండి అది?
చెప్పాగా సీక్రెట్ అని, ఎవరికి తెలియదు. పెళ్ళాన్ని వశపరుచుకోవడం ఎలా? సింహం బాబా. ఈ రోజు నా పెళ్ళాన్ని వశపరుచుకొని కాళ్ళు రెండు ఒత్తి చేసుకుంటా. హలో సింహం బాబా.
హలో, నేను ఆయన పెళ్ళాన్ని మాట్లాడుతున్నాను.
సింహం బాబా ఉన్నాడా?
ఆయన గిన్నెలు తోముతా అన్నాడు.